Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. మీకు ఢిల్లీ నుంచి ఏ కారు కావాలో నాకు ఫోన్ చేసండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ రేటు వెహికల్స్ తెప్పిస్తాను. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అవుతున్నానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసినట్టయితే ఇక్కడ మీకు రిసీవ్ చేసుకొని మంచి వెహికల్ తెప్పిస్తాను. లేదు మేము ఢిల్లీకి రాలేమన్నవారు నాకు ఒక పదివేల రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి మీకు నీట్గా ఫోటోస్, వీడియోస్ మొత్తం సెట్ చేస్తాను. రేట్ అనేది డైరెక్ట్ ఓనర్తో అనేది మాట్లాడిస్తాను. మీకు రేట్ ఓకే అనుకుంటే వాళ్ళ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేస్తే నాకు కంటైనర్ చార్జెస్, కమిషన్ ఇచ్చేస్తే నేను వెహికల్ కంటైనర్ త్రూ అయితే పంపిస్తానండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక luxury vehicle Ford Endeavour titanium plus variant, two point two automatic variant, diesel variant అండి. రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై జనవరి రిజిస్ట్రేషన్ వెహికల్ తీసుకురావడం జరిగింది. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల రెండు వేల ఇరవై జనవరి registration vehicle Ford Endeavour titanium plus plus variant, two point two automatic variant అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై ఏడు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఈ వెహికల్స్ అయితే ప్రజెంట్ ఇప్పుడు బ్యాన్ అయినాయండి. ఇప్పుడు ఎవరైనా కావాలనుకునే వారు ఇంపోర్ట్ అయితే చేసుకోవాలి వెహికల్. లేదన్న వారికి ఈ ఇయర్ ఎండింగ్ లేదంటే నెక్స్ట్ ఇయర్లో అయితే ఫోర్డ్ మళ్ళీ లాంచ్ అవుతుంది ఇండియాలో. ఆల్రెడీ దాని చెన్నై హైవే మీద అయితే ట్రయల్స్ అయితే జరుగుతున్నాయి వెహికల్వి. ఫోర్డ్ ఎండోవర్ మళ్ళీ అయితే లాంచ్ అవుతుంది, కానీ దాని ప్రైస్ అనేది ఇంకా అనౌన్స్ అయితే చేయలేదు. ఈ వెహికల్ అయితే ప్రజెంట్ ఇప్పుడు ఢిల్లీలో అవైలబుల్ అవుతుందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్ నీట్గా అవుతుంది. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై ఏడు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిదిలో వెహికల్ డెలివరీ అయినప్పుడు ఏవైతే టైర్స్ అయితే వచ్చినాయో అవే టైర్స్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అనేది ఒకటి రెండు సార్లు అయితే యూజ్ చేస్తున్నారు, అంతకుమించి స్టెప్నీ టైర్ కూడా యూజ్ చేయలేదు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, లోపల ఇంటీరియర్ చూపిస్తాను, దీని ఫీచర్స్ కూడా చెప్తాను. మీరు మొత్తం ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ అనేది చెప్తాను.
इतना प्रेम मत करना।
ఈ వెహికల్ యొక్క టోటల్ ఇంజిన్ పొజిషన్ అండి ఇది చూసుకోవచ్చు మీరు. వెహికల్ యొక్క టోటల్ ఇంజిన్ పొజిషన్ ఎక్కడ కూడా ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవండి. మొత్తం కంపెనీ లేబుల్స్, కంపెనీ మార్కింగ్స్ అనేది అదే విధంగా అవుతున్నాయి ఈ వెహికల్కి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఇటువంటి వెహికల్ చాలా రేర్గా అయితే దొరుకుతాయండి. చూసుకోవచ్చు మీరు. కంపెనీ యొక్క స్టిక్కర్స్ టూ పాయింట్ టూ చూసుకోవచ్చండి ఇక్కడ మీరు. Two point two litre diesel engine variant. Vehicle చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి వెహికల్. హెడ్ లైట్ మీద స్టిక్కర్స్ కూడా చూసుకోవచ్చండి, అదే విధంగా అవుతున్నాయి వెహికల్. వెహికల్ అయితే ఒరిజినల్గా అవుతుందండి. దీనికి హైడ్రాలిక్ షాకప్స్ అయితే ఉంటాయి, నార్మల్ షాకప్స్ ఉండవు, హైడ్రాలిక్ షాకప్స్ ఉంటాయి. బానెట్ యొక్క పట్టి చూసుకునే కానీ బానెట్ యొక్క పట్టి చూసుకుని కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి. వెహికల్ ఒరిజినల్ వెహికల్ అండి. చాలా రేర్గా అయితే దొరుకుతాయి ఇటువంటి వెహికల్స్, చూసుకోవచ్చండి. కంపెనీ యొక్క మార్కింగ్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి వెహికల్కి.
ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి. ఇది H P number vehicle, Himachal Pradesh vehicle అండి. హెచ్పి నెంబర్ వెహికల్ ప్రజెంట్ ఢిల్లీలో అయితే అవైలబుల్ ఉంది. ఇది వెహికల్ యొక్క టోటల్ సైడ్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు మీరు. రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. వెహికల్ చాలా అంటే చాలా ఎక్సలెంట్గా అయితే ఉందండి. మాక్సిమం పొలిటికల్గా తిరిగే వాళ్ళు, బిజినెస్ పరంగా తిరిగే వాళ్ళు అయితే ఎక్కువ అయితే యూజ్ చేస్తారు. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు. టైర్ పొజిషన్ చూసుకుంటే ఒక ఫార్టీ పర్సెంట్ టైర్ పొజిషన్ అయితే ఉందండి. అలాయ్ వీల్స్ చూసుకుంటే ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదండి. చాలా నీట్గా అయితే ఉన్నాయి అలాయ్ వీల్స్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క లోపల ఇంటీరియర్ కూడా చూపిస్తానండి. వెహికల్ యొక్క లోపల ఇంటీరియర్ చూసుకోవచ్చండి. వెంటిలేటెడ్ సీట్స్ అయితే ఉంటాయి వెహికల్కి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది చూసుకోవచ్చండి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. వెంటిలేటెడ్ సీట్స్ అయితే ఉంటాయి వెహికల్కి. Driver side, co driver side two sides అయితే ఎలక్ట్రికల్ అడ్జస్ట్మెంట్ సీట్స్ అయితే ఉంటాయండి వెహికల్కి చూసుకోవచ్చండి. ఎలక్ట్రికల్ అడ్జస్ట్మెంట్ సీట్స్ ఇప్పుడు ప్రజెంట్ సీట్ అయితే వెనక్కి వెళ్తుంది. మనం దీని నుంచి అడ్జస్ట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది వెహికల్కి. మాన్యువల్ మాన్యువల్ సీట్స్ అయితే ఉండవు దీనికి. ఇది కీ అండి వెహికల్ది, రిమోట్ అయితే ఉంటుంది. ఇది engine starting button, button press చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ స్టార్ట్ అయిపోతుందండి. ఇప్పుడు ప్రజెంట్ వెహికల్ అయితే రన్నింగ్లో అయితే ఉంది. వెహికల్ రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై ఏడు వేలు తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్కి. దీని గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే ఆటోమేటిక్ గేర్స్ అయితే ఉంటాయండి. ఆటోమేటిక్ గేర్స్, ఇది పార్కింగ్ మోడ్, ప్లస్ ఇది రివర్స్ మోడ్. రివర్స్ కెమెరా కూడా ఇన్బుల్ట్ అయితే వస్తుంది వెహికల్కి. ప్లస్ వచ్చేసి న్యూట్రల్ ఇది, plus drive mode. Drive mode మనం వేసుకున్నామంటే వెహికల్ ఆటోమేటిక్గా ముందరకు అయితే వెళ్ళిపోతుందండి. లోపల ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. లెదర్ ఇంటీరియర్ అయితే ఉంటుంది వెహికల్కి చూసుకోవచ్చు. లోపల డాష్ బోర్డ్ కూడా లెదర్ డాష్ బోర్డ్ అయితే ఉంటుంది. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి ఈ వెహికల్కి. స్టీరింగ్ కంట్రోలర్స్ ప్రతిదీ కూడా అవైలబుల్గా అయితే ఉంటాయి. వాయిస్ కమాండింగ్, స్టీరింగ్ కంట్రోల్, తర్వాత వచ్చేసి క్రూజ్ కంట్రోల్ ప్రతిదీ కూడా ఈ వెహికల్కి అయితే వస్తుంది చూసుకోవచ్చండి. వెహికల్ అయితే ఎక్సలెంట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. సీట్ కవర్ కూడా చాలా అంటే చాలా నీట్గా అవుతున్నాయి. ఇది సన్ రూఫ్ వెహికల్ అండి. పారామెనిక్ సన్ రూఫ్ అయితే ఉంటుంది వెహికల్కి చూసుకోవచ్చండి. ఫస్ట్ ఈ బటన్ ప్రెస్ చేసినామంటే మనకు ఫస్ట్ దీని పైన ఉన్న క్లాత్ అనేది వెళ్ళిపోతుంది. క్లాత్ దీని కింద ఉన్న క్లాత్ అనేది సైడ్ అయిపోతుంది. ఫుల్ అనేది సైడ్ అవుతుందండి. ఇది చూసుకోవచ్చు మీరు. ఓన్లీ మనకి ఎండ ఒకటి కావాలనుకున్నప్పుడు ఇది తీసుకోవచ్చు. లేదు మనం సన్ రూఫ్ నుంచి బయటికి రావాలనుకున్నప్పుడు ఈ బటన్ ప్రెస్ చేసినామంటే సన్ రూఫ్ కూడా ఫుల్ ఓపెన్ అవుతుందండి చూసుకోవచ్చు మీరు. సన్ రూఫ్ కూడా ఫుల్ అయితే ఓపెన్ అవుతుంది. వెహికల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ వెహికల్ అండి. ప్లస్ ఈ బటన్ ప్రెస్ చేసి ఈ బటన్ ప్రెస్ చేసినామంటే క్లాత్ కూడా మనకి ఆటోమేటిక్గా అయితే వచ్చేస్తుందండి చూసుకోవచ్చు మీరు. వెంటిలేటెడ్ సీట్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి వెహికల్కి చూసుకోవచ్చు అండి. ప్రతిదీ కూడా వెంటిలేషన్ ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఆరు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, పిల్లర్లలో ప్లస్ సీట్ కవర్స్లలో మొత్తం ఆరు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి వెహికల్కి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. లగ్జరీ సెగ్మెంట్లో ఈ వెహికల్ని మించిన వెహికల్ అయితే లేదు. మన పవన్ కళ్యాణ్ సినిమా భీమ్లా నాయకులు కూడా రానా గారు వాడేది ఇదే వెహికల్ అండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు.
దీనిలో సీట్ అడ్జస్ట్ సీట్ అయితే అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అండి వెహికల్కి. రేర్ ఏసీ వెంట్స్ అనేది ఇక్కడ పైన అయితే ఉంటాయండి వెహికల్కి చూసుకోవచ్చు. ఏసీ వెంట్స్ కూడా బ్యాక్ సైడ్ కూడా ఇదే విధంగా అయితే ఉంటాయి ఏసీ వెంట్స్ చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ కూడా చాలా అంటే చాలా ఎక్సలెంట్గా అవుతుంది వెహికల్. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ చూసుకుని ఒక forty to fifty percent back side tyre position అయితే ఉంది వెహికల్కి. టోటల్ వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్కి వెహికల్కి చూసుకోవచ్చండి. ఇక్కడ రిమోట్ అనేది నా చేతిలో అయితే ఉంది. మీరు రిమోట్లో డిక్కీ బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ డిక్కీ ఆటోమేటిక్గా అయితే ఓపెన్ అయిపోతుంది. ప్లస్ నేను డిక్కీ బటన్ ప్రెస్ చేసినానంటే ఆటోమేటిక్గా డిక్కీ అనేది క్లోజ్ అయిపోతుంది. హై ఎలక్ట్రికల్ డిక్కీ అనేది ఉంటుందండి వెహికల్కి, చూసుకోవచ్చు మీరు. మళ్ళీ ఒకసారి ప్రెస్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు డిక్కీ అయితే ప్రెస్ చేసినానండి, డిక్కీ అనేది ఓపెన్ అయిపోతుంది, చూసుకోవచ్చు మీరు, చూసుకోవచ్చండి. ఒకవేళ లేదు అనుకుంటే ఇక్కడ బటన్ అనేది ఉంటుంది వెహికల్కి. మనం ఈ బటన్ ప్రెస్ చేసినా కానీ డిక్కీ అనేది క్లోజ్ అయిపోతుంది. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ జెన్యూన్గా అవుతుంది వెహికల్. ఇంకా నీట్గా వాష్ చేయలేదండి. వాష్ చేసినామంటే ఇంకా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంటుంది వెహికల్. మనకు కావాలనుకుంటే ఈ ఫోల్డ్ సీట్స్ కూడా మనం ఫోల్డ్ అయితే చేసుకోవచ్చు అండి వెహికల్కి. ఈ సీట్స్ అనేది కూడా ఫోల్డ్ అయితే చేసుకోవచ్చు. ఒక సీట్ కావాలంటే ఒక సీట్, రెండు సీట్ కావాలంటే రెండు సీట్లు కూడా ఫోల్డ్ చేసుకోవచ్చు. జాకీ, జాక్రాడ్, పానా ఇవన్నీ టూల్స్ అయితే ఇక్కడ లోపల అయితే పెట్టుకోవచ్చు అండి వెహికల్కి. ప్లస్ మేము డిక్కీ అయితే ప్రెస్ చేస్తున్నానండి. డిక్కీ అనేది ఆటోమేటిక్గా క్లోజ్ అయితే అయిపోతుంది, చూసుకోవచ్చు. ఇక్కడ డిక్కీ మీద మాత్రం చిన్న డెంట్ అయితే ఉందండి, చూసుకోవచ్చు. ఇక్కడ డిక్కీ మీద ఒక్కటి చిన్న డెంట్ అవుతుంది. ఇది తప్పనిచ్చి బండి మొత్తం ఒరిజినల్గా అయితే ఉందండి, చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ అయితే చూసుకోవచ్చు. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకున్నా చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి, ఎక్సలెంట్గా అయితే ఉంది. వెహికల్ యొక్క అలైవిల్స్ కూడా చూసుకోవచ్చండి. అలైవిల్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. టైర్ పొజిషన్ చూసుకున్నా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. పైన రూఫ్ కూడా చూసుకోవచ్చు అండి. రూఫ్లో కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి, చూసుకోవచ్చండి. డోర్ల యొక్క లైనింగ్ కానీ డోర్ల యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. Total genuine vehicle, total genuine vehicle అండి. ఇక్కడ రైట్ సైడ్ డోర్ మీద మాత్రం చిన్న స్క్రాచ్ అయితే ఉందండి, చూసుకోవచ్చు. ఇది కూడా రైట్ సైడ్ డోర్ మీద మాత్రం చిన్న స్క్రాచ్ అయితే ఉంది వెహికల్కి. లెఫ్ట్ సైడ్ డోర్ మీద సారీ డ్రైవ్ మన కో డ్రైవర్ సైడ్ కూడా ఎలక్ట్రికల్ అడ్జస్ట్మెంట్ సీట్స్ అనేది ఉంటాయండి వెహికల్కి, చూసుకోవచ్చు. ఎలక్ట్రిక్ కో డ్రైవర్ సైడ్ కూడా ఎలక్ట్రికల్ అడ్జస్ట్మెంట్ సీట్స్ అయితే ఉంటాయి. చుట్టూ టైర్లు కూడా చూసుకోవచ్చండి. టైర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు.
इसे पकड़, चार पांच फोटो खींचना, వైట్ पे ప్రెస్ करते ना. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Ford Endeavour titanium plus variant two point two automatic diesel variant vehicle అండి. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై జనవరి registration vehicle, first owner vehicle అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై ఏడు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక ఫీచర్ చూసుకున్నట్లయితే మన కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుందండి. పుష్ స్టార్ట్ బటన్ అవైలబుల్ ఉంటుంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఆరు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. రివర్స్ కెమెరా అయితే ఉంటుంది వెహికల్కి. ప్లస్ వచ్చేసి ఈ వెహికల్కి సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఆరు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. ఆటో ఫోర్ మిర్రర్స్ కూడా ఉంటాయి వెహికల్కి. Vehicle original vehicle, non accidental vehicle, top end model అండి. ఇందులో సన్ రూఫ్ కూడా ఉంటుంది. పానరామిక్ సన్ రూఫ్ అనేది ఉంటుంది. మన క్లాత్ కావాలంటే క్లాత్ తీసుకోవచ్చు. ప్లస్ వచ్చేసి సన్ రూఫ్ ఓపెన్ చేసుకోవాలంటే సన్ రూఫ్ కూడా ఓపెన్ చేసుకోవచ్చు. Vehicle original vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే ఒక forty to fifty percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది వెహికల్. ఈ వెహికల్ ఒక ఫుల్ వీడియో. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఇరవై తొమ్మిది లక్షల యాభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఇరవై తొమ్మిది లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.